రైతులు బ్యాంకుల్లో తీసుకున్న అప్పులను రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేయాలని బీసీ విద్యార్థి సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు గాదగోని మహేష్ గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు. మంగళవారం సాయంత్రం 5:30కు మిర్యాలగూడ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు పాల్గొని మాట్లాడుతూ, వర్షాలు పడక పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక, తీసుకున్న అప్పు కట్టలేక షూరిటీగా బంగారం పెట్టి తీసుకున్న అప్పును మాఫీ చేయాలని కోరారు. వ్యవసాయం కోసం బంగారాన్ని తాకట్టు పెట్టి బ్యాంకుల్లో రైతులు తీసుకున్న అప్పులను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మాఫీ చేయాలని వారు డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన రైతు యొక్క రుణమాఫీని చాలా ఆనందంగా ఉంది. మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ రైతు రుణమాఫీ బంగారు తాకట్టు పెట్టి, పొలం పాస్బుక్ పెట్టి తీసుకున్న వాళ్ళకు కూడా వర్తింప చేయాలని. ఎందుకంటే ఆ రోజు రైతు పట్టా బుక్ పెట్టి తెచ్చుకున్నాడు. 30,000 తెచ్చుకుంటే అది వడ్డీతోటి, చక్ర వడ్డీతోటి 3 లక్షల రూపాయలు అయ్యింది. మళ్ళా రైతు పంటలు పండక మళ్ళా ఇబ్బంది పడుతుంటే మళ్ళా కావాలని పోతే ఖచ్చితంగా బంగారం కావాలి, బంగారము లేకపోతే ఇల్లు పాస్బుక్లో ఏదో ఒకటి తాకట్టు పెడితే ఇస్తామని చెప్పేసి ఆ రోజు బ్యాంక్ వాడు చెప్తే, ఉన్న మెడలో ఉన్న పుస్తకం కూడా తీసి ఆ రోజు బ్యాంకులో తాకట్టు పెట్టి విత్తనాలు తెచ్చుకొని, ఎరువులు తెచ్చుకొని పంట పండిస్తే ఆ పంట కూడా వర్షాలు పడక పంట ఎండిపోయి గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బంది అయ్యి ఆ రోజు తెచ్చుకున్న అప్పు కట్టలేకపోయాడు. ఆ రోజు 50,000 తెచ్చుకుంటే ఇవాళ 2 లక్షలు, 3 లక్షల రూపాయలు దాటిపోయింది వడ్డీతోటి. కాబట్టి రైతులు పట్టా పెట్టుకొని బ్యాంకులలో బంగారం పెట్టుకొని తీసుకున్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా ప్రభుత్వం తక్షణమే వాళ్ళకు కూడా రుణమాఫీ కల్పించాలని చెప్పేసి ఈరోజు మా బీసీ సంఘం నుండి మేము పూర్తిగా ప్రభుత్వానికి కోరడం జరుగుతుంది.